ఓసారి కేటీఆర్ మంచోడు అంటాడు, ఓసారి కేసీఆరే గొప్పోడు అంటాడు, కేసీఆర్ తూ అంటాడు, కేటీఆర్ తూ అంటాడు, revanth reddy దింతపోడు అంటాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని పంగలేని పని చీరాలంటాడు, ఈటల రాజేందర్ మనిషే కాదంటాడు, మళ్ళీ ఈటల రాజేందర్ దేవుడు అంటాడు, బీజేపీ బోగస్ అంటాడు, బీజేపీ కండువా కప్పుకుంటాడు, కాంగ్రెస్ గాడిద అంటాడు, పోయి కాంగ్రెస్లోనే ఊరేగుతుంటాడు, బీఆర్ఎస్ దొంగది లంగది చెడ్డది అంటాడు, మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళతోటే అన్ని ఈ సాటిపోటి ముచ్చట్లన్నీ మాట్లాడుతూ ఉంటాడు. నీతిగా నిజాయితీగా నువ్వు ఎక్కడున్నావో చెప్పు. ఎవరి జీవితాలు మార్చకున్నా సరే, మేము కూడా ఎవరి జీవితాలు మాట్లాడే ఎవరికి వేల కోట్లు ఇవ్వలే, ఎవరికి బిల్డింగ్లు కట్టియలే, బట్ అట్లీస్ట్ మేము న్యూట్రల్గా ప్రజల తరఫుకెళ్ళి ప్రజల తరఫున నిలబడి ప్రజల యొక్క సమస్యల గురించి వెళ్ళి మేము మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ ఉన్న ఈ ఒక వార్త వస్తే, మా యొక్క పేపర్లో ఒక వార్త వస్తే బీఆర్ఎస్ వాళ్ళు తప్పుంటే బీఆర్ఎస్ దాన్ని, కాంగ్రెస్ వాళ్ళు ఉంటే కాంగ్రెస్ దాన్ని, మేము మా సొంతంగా మేము తయారు చేసుకున్న మా పేపర్ల సమన్యాయంగా వార్తలు రాస్తూ మేము చదువుతూ ఉన్నాం. నీ యొక్క శనార్థిలా, నీ యొక్క క్యూనుస్లా ఎప్పుడన్నా ఒక పార్టీకి సంబంధించి ఒక లీడర్కి సంబంధించి న్యాయంగా లాయల్గా నువ్వు మాట్లాడినావా? అసొంటి నీచులు ఇవాళ మనం ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. ఫస్ట్ క్లారిటీగా తెలుసుకోమని చెప్పు.